చెప్పు చెప్పు, ఒక మాట జల్దీ చెప్పు.
ఇంకా నాకు
ఏం లేదన్నా, నార్మల్గా
ఏమైనా తీసుకొని
ఉమ్,
ఒక లేడీ వచ్చింది మన దగ్గర.
ఉమ్,
లేడీ వచ్చింది.
ఉమ్,
ఆ లేడీ వస్తే ఆ లేడీని ఇంటర్వ్యూ చేశాను.
ఉమ్,
ఎమ్మెల్యే నన్ను మోసం చేశాడు, ఎమ్మెల్యేను నేను బెదిరిస్తున్నట్టు ఉల్టా నా పైన
ఉమ్,
పేపర్ రావాలా లోపలికి వెళ్ళి?
ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాను.
ఆగా, పేపర్
ఉమ్,
నేను 5 కోట్లు డిమాండ్ చేస్తాను
తీసుకుంటాడు ఒక పేపర్.
ఉమ్,
సార్, కనీసం ఎవిడెన్స్ ఉందా అంటే ఎవిడెన్స్ లేదు. అంటే ఎమ్మెల్యే ఎందుకు మీరు ఎంత కష్టపడితే ఎమ్మెల్యే అవుతారు? జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు, మీరు ఎంత కష్టపడితే ఎమ్మెల్యే అవుతారు?
ఉమ్,
ఆ పొజిషన్ మీరు మార్చుకోవాలి, అది ఏదో ఒకటి అమ్మాయికి సెటిల్ చేసుకోండి అని నేను చెప్పిన యాజ్ అ సీనియర్ జర్నలిస్ట్.
ఉమ్.
అది మన మంచితనం మనకు చెడవుతుంది.
మీరే ఇద్దరు కలిసి 5 కోట్లు డిమాండ్ చేశారు ఎమ్మెల్యే దగ్గర అని చెప్పి చెప్పేసి
ఎవిడెన్స్ చూపించాలి అన్న మనం.
నెవర్ నెవర్
ఎవిడెన్స్ చూపించాలి.
రాగా రాదు.
నెవర్ అన్న,
అంటే మీరు ఆ లేడీ ఇద్దరు కలిసి ఎమ్మెల్యేని బ్లాక్మెయిల్ చేశారు.
నెవర్. ఎమ్మెల్యేకి కాల్ చేసింది నేను. లొకేషన్ ఎమ్మెల్యే పంపిస్తే ఎమ్మెల్యే క్వార్టర్స్కి వెళ్ళి యాజ్ ఒక బ్రదర్గా మీకు ఫ్యామిలీ ఇబ్బంది కాకూడదన్నా చూసుకోండి అని చెప్పింది నేను.
అంటే ఎమ్మెల్యేకు లేడీకి ఉన్న సంబంధం ఏంటి అసలు?
ఆమె చెప్తుంది నాకు ఆయనకు అక్రమ సంబంధం ఉంది, నాకు ఒక బాబు పుట్టిండు ఆయన ద్వారా అని విత్ రికార్డెడ్ ఉంది.
లేడీకి ఎమ్మెల్యే కావచ్చు వాళ్ళు. ఏనాడు 41.